మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం నలభై ఐదు. అభేద దృష్టి. భారతి అత్తయ్య కడగా ఉన్నది. ఈ ప్రాంతంలో ఉంటే దోషం, ఇక్కడ ఉండకూడదు, ప్రక్క ఊరికి ఎక్కడికైనా వెళ్ళండి అని అక్కడి వాళ్ళు సలహా ఇచ్చారు. ఆనాడు జోరున వర్షం. భారతి అత్తయ్య లోపలికి రావటానికి వీల్లేదు, బయట నిల్చోటానికి వీల్లేదు. చివరకు అందరూ కలిసి పావులూరు వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. ఆ వెళ్ళటానికైనా వాన వెలవాలి. అందాక భారతి అత్తయ్య వర్షంలో నిల్చోక తప్పలేదు. వర్షంలో తడుస్తున్న అత్తయ్యను చూస్తూ అన్నపూర్ణమ్మగారు ఎంత కష్టం వచ్చింది అని దుఃఖించింది. ఎందుకత్తయ్యా ఏడుస్తావు? పిన్నిని లోపలికి వచ్చి కూర్చోమను. నిజంగా భారతి పిన్నికే దేవుడిని మైలపడేసే శక్తి ఉన్నప్పుడు ఆ దేవుడికి ప్రదక్షిణాలెందుకు అని అమ్మ అన్నపూర్ణమ్మ గారిని ఓదారుస్తూ ప్రశ్నించింది. ఏడ్చినట్టే ఉంది అన్నది అన్నపూర్ణమ్మగారు. ఎవరేడ్చినట్లు? భారతి పిన్ని రోడ్డు మీద వానలో నిల్చుంటే ఇందాక నీవేడిస్తువే అట్లాగా అని నవ్విందమ్మ. నేను వంట చేసి తీసుకొస్తాను, మీరన్నీ సర్దుకుని పావులూరు వెళ్ళండి, అక్కడ రామాచార్యులు గారు కూడా మనకు సహాయపడతారు అని చెప్పారు వంట మనిషి రాఘవయ్య గారు. రామాచార్యులు గారి సహాయం ఏమీ అక్కర్లేదని అమ్మ ఖండించింది. సరేగాని అమ్మాయి, నేను రోజు ప్రమాణంగానే వండుతున్నాను కదా, నీవు తీసుకుని వెళ్ళేది ఒక్క ప్లేట్ అన్నమే కదా, ఇంతమందికి ఎట్లా పెడుతున్నావు అని అడిగారు వంట మనిషి రాఘవయ్య గారు. ఇక్కడ ఉండేవాళ్ల అందరి ఇళ్లల్లో కాస్త కాస్త అడిగి తీసుకుని వెళ్ళి పెడుతున్నాను అన్నదమ్మ. అంట్లు తోమే వాళ్లకే పట్టెడన్నం పెట్టరే, నీకు పళ్ళాలతో ఎవరందిస్తున్నారమ్మా? రాఘవయ్య గారి సందేహం తీరక మళ్ళీ అడిగారు. నేను వెళ్ళి అడగంగానే ఇస్తున్నారు, నన్ను చూస్తే వాళ్లకు ఇవ్వాలనిపిస్తున్నదేమో, అయినా కనుక్కుందాం పదా అన్నారాయన. నీవు బిజిబిళ్ళ రాఘవయ్య వలె లేవు, గుదిబండ రాఘవయ్య వలె ఉన్నావు అన్నదమ్మ. నేను నీకు గుదిబండనా? అంతలో అన్నపూర్ణమ్మగారు సామాను సర్దుకున్నారు. అందరూ కలిసి నడిచి పావులూరు చేరారు. ఊరికి ముందరే రామాచార్యులు గారు ఎదురొచ్చి, ఈ ఊరిలో కవి దేశయ్య గారిని ఒక ఆయన ఉన్నారు, వారిది పెద్ద ఇల్లు, వారికి సంతానం లేదు, మంచివారు, మీవారే, నియోగులు అని అంటూ ఉండగా అమ్మ అందుకుని, ఎవరైతే మనకేమి, వినియోగపడితే సరి అన్నది. రామాచార్యులు గారు వారిని దేశయ్య గారింటికి తీసుకువెళ్ళి వారికి పరిచయం చేశారు. వెంటనే దేశయ్య గారు అమ్మను చంకన వేసుకుని వారందరినీ లోపలికి ఆహ్వానించారు. ఏమేవ్, ఈ అమ్మాయిని చూచావు? అంతా బాలా త్రిపుర సుందరి వలె ఉన్నది అని దేశయ్య గారు ఆయన భార్యని కేకవేశారు. ఆ పిలుపు విని ఆయన భార్య రుక్మిణమ్మ గారు గబగబా పరిగెత్తుకు వచ్చి ఆయన చంక నుండి అమ్మను తాను తీసుకుని బుగ్గలు పుణికి పుణికి పదే పదే ముద్దులు పెట్టుకుంటూ అంతా అచ్చు అమ్మవారే అని ధృవపరిచింది. అంతలో రాఘవయ్య గారు వచ్చి, పదార్థాలన్నీ తెచ్చుకున్నాం, వంట చేసుకుంటాం, చోటు చూపించండి అని అడిగారు.
వంట చేసి ఉన్నది, భోజనం చేద్దురుగాని రండి, రాత్రికి అందరకు మీరే వంట చేయవచ్చును అన్నది రుక్మిణమ్మగారు. అయితే మా అమ్మగారితో చెప్పి వస్తాను అని రాఘవయ్య గారు వెళ్ళబోతుంటే, మీరెందుకు, నేను చెప్పి వస్తాను అని దేశయ్య గారు వెళ్ళి, మనమందరం బంధువులమే, చిదంబరరావు గారు నాకు బాగా తెలుసును, ఈ కారణంగా మీరిక్కడికి వచ్చారు, మాకెంతో సంతోషంగా ఉన్నది. కడగా ఉన్న అమ్మాయికి గది ఖాళీగా ఉన్నది, అందులో ఉండమనండి. ముందు ఆ అమ్మాయికి అన్నం పెట్టించండి. ఏదెట్లా ఉన్నా ఈ అమ్మాయి అని అమ్మను చూపిస్తూ, ఈ అమ్మాయి రావటం మాకు కన్నుల పండుగగా ఉన్నది, మా బ్రతుకులే పండినంత ఆనందంగా ఉన్నది. మా ఆవిడ శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి ఆకృతి కల్పించి అలంకారం చేస్తుంది. ఇవాళ సాక్షాత్ ఆ అమ్మవారే మా ఇంటికి వేయించేసినట్లుగా ఉన్నది. మీ అమ్మాయికి జబ్బు ఇందుకోసమే వచ్చిందేమో, మరి ఆ కారణంగానే కదా మీరు మా ఇంటికొచ్చారు. నేటితో మాకు పిల్లలు లేరనే కొరత తీరుతుంది. ఈ అమ్మాయిని మాకు పెంపుడివ్వండి అని అడిగారు. నాదేమున్నది, వాళ్ళ నాయనని అడగండి అన్నది అన్నపూర్ణమ్మగారు. మూడు రోజులు అనుకున్నది దేశయ్య గారింట్లో పది రోజులున్నారు. నిత్యము వారింట్లో పండగగా జరిగిపోయింది. వారక్కడి నుండి బయలుదేరే రోజున అందరికీ దేశయ్య గారి దంపతులు నూతన వస్త్రాలు పెట్టారు. ఆ రోజున భారతత్తయ్యకు తెరలు అధికంగా వచ్చాయి. అందువలన అన్నపూర్ణమ్మ గారు విచారగ్రస్తయ్యై, ఎందరు దేవుళ్లకు మొక్కినా ఫలితం ఏమీ కనబడటం లేదు అని బాధపడ్డది. అత్తయ్య, నేనొక మాట చెబుతాను, చేస్తావా? పిన్నికి జబ్బు తగ్గిపోతుంది. నూరు కొబ్బరికాయలు కొడతానని, వెయ్యి మందికి అన్నం పెడతానని దండం పెట్టుకో, తగ్గిపోతుంది అన్నదమ్మ. నేనే పెట్టుకోకపోతే ఏమి, ఆ దండం నీవే పెట్టుకో. బాలవాక్యం బ్రహ్మవాక్యం కదా, ఒకవేళ తగ్గుతుందేమో, తగ్గితే నీవు చెప్పినట్లే చేద్దాం అన్నది అన్నపూర్ణమ్మగారు. దేశయ్య గారు పకపకా నవ్వి, ఇంతకు ఏ దేవుడికి మొక్కుకోమన్నావో చెప్పలేదు అన్నారు. దేవుడు అన్నాను కానీ ఇంతమంది దేవుళ్ళుంటారని నాకు తెలియదు. అదేదో మనకు అర్థం కానిది, ఒక శక్తి ఉన్నది కదా, ఆ శక్తికి. అన్నపూర్ణమ్మగారు అంగీకరించింది. ఆనాటి నుండి ఆ ఊరిలో ఉన్నన్నాళ్ళు భారతత్తయ్యకు తెరలు రాలేదు. వారికి తిరిగి ఆంజనేయస్వామి ఆలయానికి వచ్చే రోజున ఎద్దుల బండి కట్టించి పంపారు దేశయ్య గారు. ఒక రోజున రామాచార్యులు గారు ఆ ఆంజనేయస్వామి మహాత్మ్యం గురించి ఎంతో చెప్పారు. అక్కడున్న వారందరూ కూడా ఎన్నో అనుభవాలు వివరించారు. ఆ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే ఎన్నో నిదర్శనాలు కనిపిస్తాయన్నారు. అందరూ అమ్మను కూడా చేయమని సలహా ఇచ్చారు. అమ్మ సరేనన్నది. ఆ ప్రయత్నంలో ప్రసాదం కోసం రాఘవయ్య గారిని పెసరపప్పు అడిగింది అమ్మ.
అది సరే కాని మనం పావులూరు వెళ్ళి వచ్చినప్పటి నుండి మీ అత్తయ్య గారు నా మీద చాలా కోపంగా ఉన్నారమ్మా అన్నారు రాఘవయ్య గారు. ఎందుకు అని అడిగింది అమ్మ. అక్కడ చాకళ్ళు పనివాళ్ళు అనేకులు రోజూ నీవు వారికి అన్నము పచ్చళ్ళు పెడతావని చెప్పారట. అవేమో నేను నీకు దొంగతనంగా ఇస్తున్నానని వారి అనుమానం అన్నారు రాఘవయ్య గారు. అట్లాగునా? నీ మీద కూడానమ్మా. నా మీదెందుకు? నిన్నేమో అక్కడ అందరూ అతి ప్రేమగా చూచారని. ఈ మాటలు నాకెందుకు గాని ఇంతకు నన్ను వెళ్ళమంటారా, నాకేమైనా పెడతారా అని అడిగిందమ్మ. వెంటనే రాఘవయ్య గారు బెల్లము కొంచెం పెసరపప్పు తెచ్చి అమ్మ ఒడిలో వేసి, వాళ్ళు నిద్రపోతున్నారు, దొడ్డిదారిన వెళ్ళు అన్నారు. అమ్మ పరిగెత్తింది. భారతత్తయ్య నిద్రలేచి ఎదురు వచ్చి అమ్మను చెయ్యి పట్టుకుని ఆపి, అవేమిటి అని అడిగింది. అమ్మ ఒడి చూపించింది. ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? ఎవరు పెట్టారు? బుద్ధి లేదా అని అమ్మ చెంప మీద భారతత్తయ్య కొట్టింది. అమ్మాయి ఏమీ చేయలేదు, నేనే పెట్టాను, ఆ తప్పు నాది, అమ్మాయిని అనవసరంగా కొట్టబోకండి అని విలవిలలాడారు రాఘవయ్య గారు. అంతలో అన్నపూర్ణమ్మ గారు వచ్చి భారతత్తయ్యను మందలిస్తూ, దానిది అసలే మైదాపిండి వంటి శరీరం, ఎట్లా కందిందో చూడు అన్నది. అమ్మ మౌనంగా నిల్చున్నది. అన్నపూర్ణమ్మగారు ప్రేమతోనూ జాలితోనూ అమ్మను దగ్గరకు తీసుకుని లాలనగా అనునయిస్తుంటే భారతత్తయ్యకు కోపం వచ్చి, నెత్తినెక్కించుకో, నీకిష్టమైతే సరి అంటూ అమ్మ ఒడిలోని బెల్లం పెసరపప్పు లాక్కుని ఇల్లంతా వెదజల్లింది భారతత్తయ్య. ప్రదక్షిణాలు చేసే ప్రయత్నాన్ని అమ్మ ఉపసంహరించుకోలేదు. అయితే ఎట్లా ప్రదక్షిణాలు చేయటం అని ఆలోచిస్తుండగా ఎదురుగా శనగ చేను కనిపించింది. అమ్మ చేనుకు వెళ్ళి ఒక గిద్దెడు కాయలు కోసుకున్నది. అంతలో ఆ చేను రైతు అమ్మను చూచి కేక వేశాడు. అమ్మ ఆ కేకను విన్నది కానీ కాయలు కోయటం విరమించలేదు. రైతు కోపంతో చేతిలోని కర్రను దూరాన్నుండే బలంగా విసిరాడు. అది అమ్మకు జానడి దూరంలో పడ్డది. అతడు పరిగెత్తుకు వచ్చి అమ్మను సమీపించాడు. అమ్మ అతడిని చూచింది కానీ తాను చేస్తున్న పని తప్పు అనుకొనను లేదు, ఆ పని మానను లేదు. పైగా ఇవాళెందుకో అందరికీ నన్ను కొట్టాలని అనిపిస్తున్నది అనుకుంటూ చేతిలోని శనగ కొమ్మను గల కాయలను లాగింది. అనుకోకుండా చెట్టు పూర్తిగా చేతిలోకొచ్చింది. వెంటనే అమ్మ తలపైకెత్తి చూసింది. అతడు ఎదురుగా నిల్చుని తదేకంగా అమ్మను చూస్తున్నాడు. అమ్మ ఒడిలోని కాయలను నేలపై కుమ్మరించింది. అతడు అమ్మ వంక నిశ్చేతనంగా చూస్తున్నాడు. అమ్మ ఆ చెట్టు వేరున ఉన్న మట్టిగడ్డలను వలుచుకొని ఒడిలో వేసుకుని ముందుకు సాగింది. అతని కనులు మూతపడలేదు. అతని నోరు తెరిపిడి పడలేదు. అమ్మ కొన్ని గజాల ముందుకు నడిచింది.
అమ్మ శిరస్సుపై పిట్టల నుండి పైరుల రక్షణ కోసం కట్టే గిలక కనిపించింది. వెంటనే అతని మనస్సులో ఏవేవో భావాలు స్ఫురించాయి. నిత్యము తన చేనును కాచే వనదేవతయా ఈ అమ్మాయి అన్న ఆలోచన కలిగింది. అతని గుండెలు గబగబా కొట్టుకున్నాయి. తాను అపరాధమో అపచారమో చేశానని బాధపడ్డాడు. వెంటనే పరుగు పరుగున అమ్మకెదురుగా వచ్చి ముకుళిత హస్తుడై, ఆ మట్టిగడ్డలు పారబోయమ్మా, నీకు కావలసినన్ని శనగకాయలు నేను కోసిస్తాను. దుర్మార్గుడిని, కృతఘ్నుడిని నీకు అపకారం తలపెట్టాను. ఇంకా నయం, ఆ కర్ర తగలలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే నేనేమైపోయి ఉండేవాడినో అన్నాడు గజగజ వణుకుతూ మేను మాట. గబగబా అతను దోసెడు కాయలు కోసి, పట్టమ్మా, ఈ కాయలు నీ ఒడిలో పోస్తాను, ఒడిలో మట్టిగడ్డలు పారబోయి అని ప్రాధేయపడ్డాడు. వద్దు, మట్టిగడ్డలు పారబోయడం ఎందుకు? నాకు శనగకాయలు వద్దు. మట్టిగడ్డల్లో ఉండే గుణమే గొప్పది. మట్టిగడ్డలు నివేదన చేస్తే ఇక్కడ పండే పంటలన్నీ నివేదన చేసినట్లే. నాకక్కర్లేదు నీ శనక్కాయలు, నేను మట్టినే నివేదన చేస్తాను అన్నది అమ్మ స్పష్టంగాను నిర్మోహమాటంగాను. చీ, తప్పు తల్లి, మట్టిగడ్డలు నివేదన చేయకూడదు. శనగకాయలు స్వామి నివేదనకు తీసుకువెళ్తున్నావేమిటి? ఆ విషయం నాకు తెలీదమ్మా. ఇదేనా మొదలు? ఇక్కడికి ఇదివరకు ఎప్పుడైనా వచ్చావా? అతని కంఠంలో శోకము, లాలన, వేడుకోలు ముప్పిరిగొన్నాయి. నేనెప్పుడూ రాలేదు. అన్నింటికీ ఇదే మొదలు. అన్నీ అంటే? పూజ చేయాలనే భావం ఈరోజే కలిగింది. ఈ చేనుకు ఈ రోజుననే వచ్చాను. ఈ రోజుననే దేవుడికి నివేదన చేద్దామనుకున్నాను. ఇప్పుడే మట్టిగడ్డలు మాత్రమే నాకున్నవి, ఎవరూ అభ్యంతర పెట్టనివి అవే కనుక నివేదన చేద్దామనుకున్నాను. వద్దులే అమ్మాయి గారు, ఆ మట్టిగడ్డలు పారబోయండి, ఈ శనగకాయలు తీసుకునండి, నన్ను క్షమించండి అని బతిమాలుతున్నా వద్దు వద్దు అంటూ ఒడిలో మట్టిగడ్డలతోనే అమ్మ పరిగెత్తింది. అమ్మ పరిగెత్తుతుంటే అతడు చూస్తూ నిల్చుంటే అతనికి భాగవతంలో చెప్పబడిన బాలగోపాలుడు పరిగెత్తినట్లుగాను, సౌందర్య లహరి అయి ప్రవహించినట్లుగాను, తన అదృష్టమేదో తన నుండి దూరమవుతున్నట్లుగాను ద్యోతితమైంది. అమ్మ ఆ మట్టిగడ్డలతోనే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఆ మట్టిగడ్డలనే ఆంజనేయస్వామికి నివేదన చేసి తీసుకువచ్చి కనిపించిన వారికందరికీ ఆ గడ్డలనే ప్రసాదంగా పంచింది. ఎవరికి వారు ప్రసాదం అనగానే ఆశతో చేతులు చాచారు. చేతిలో పడ్డ మట్టిగడ్డను చూచి నివ్వెరపోయారు. అమ్మను చూచి మనస్సుల్లో పిచ్చి పిల్ల అనుకుని పైకి పొగరా ఏమన్నానా అని అడుగుతూ చేతిలోని మట్టిగడ్డ నుండి ప్రసారితమయ్యే పరిమళానికి ఆకర్షితులై ఆ మట్టిగడ్డలైన నోట్లో వేసుకుని ఆ రుచికి సమ్ముగ్ధులైపోయారు. ఆ అపూర్వ సంఘటనకు కొండారెడ్డి అనే అతడు విస్మితుడై, ఎక్కడ నుండి తెచ్చావమ్మా ఈ మట్టి అని అడిగాడు.
ఆ మట్టి ఉన్న చోటి నుండే అన్నది అమ్మ నెమ్మదిగా. అంతలో శనక్కాయల రైతు దోసుల నిండా కాయలతో దేవాలయానికి వచ్చాడు. అమ్మ ప్రసాదం ఇవ్వడం కోసం చేయి చాపింది. అతడు మారు మాట్లాడకుండా తన చేతిలోని కాయలు క్రింద పారబోసి ఆ ప్రసాదం అందుకుని కన్నులకు అద్దుకుని స్వీకరించాడు. అందరూ వింతగా చెప్పుకొని ఆనందిస్తూ ఆ ప్రసాదం తీసుకెళ్లి భారతత్తయ్యకు ఇతరులకు పెట్టారు. అందులో ఏమున్నది? ఆ మట్టికి సెంటు బెల్లము పూసిందేమో, అందుకే అంత రుచి వాసన అన్నది భారతత్తయ్య. మా ఎదుటనే మట్టిని తీసుకువచ్చింది, నివేదన చేసింది, ప్రసాదంగా పంచింది అన్నారు కొందరు. పెరటి చెట్టు మందుకు పనికిరాదు అన్నారు మరికొందరు. నిజాన్ని గుర్తించడం చాలా కష్టం అన్నారు ఇంకా కొందరు. అది కాదమ్మా, నీవు మట్టిని దేవుడికి నివేదన చేయడమేమిటి, ప్రసాదంగా అందరికీ పంచడమేమిటి, ఈ విమర్శలెందుకు అన్నారు రాఘవయ్య గారు ఏమీ అర్థం కాక. నివేదనకు నియమమేమి ఉన్నది? మనకు ఏది ఉంటే దేవుడికి అది సమర్పిస్తాం. దేవుడు పండ్లైతేనే పుచ్చుకుంటాను, లేకపోతే వద్దు అనలేదుగా. బంగారం అయితేనే స్వీకరిస్తాను, మట్టి అయితే నాకు పనికిరాదు అని చెప్పలేదుగా. మనకు కలిగిందేదో దానినే సంతోషంగా నివేదన చేస్తాం. నాకు ఉన్నది మట్టి, నాకు ఆ సమయంలో అందింది మట్టి, కనుకనే దానిని నివేదన చేశాను. దేవుడికి ఏది నివేదన చేస్తామో మనకదే ప్రసాదం. అంతవరకే నాకు తెలుసు. మరి ఈ వాసనలు ఎక్కడి నుండి వచ్చాయో, దాని రుచి ఏమిటో నాకు తెలియదు. ఇక విమర్శలంటారా? వింటే విమర్శ కానీ కంటే విమర్శ లేదు. కన్నవాళ్లు చెబుతున్నారు, విన్నవాళ్లు చప్పరిస్తున్నారు. కన్నవాడిది అనుభవం, విన్నవాడికి అనుమానం. అమ్మ వివరిస్తుంటే ఆ క్షణంలో రాఘవయ్య గారికి అమ్మ రూపంలో, అమ్మ కంఠంలో ఏదో అతనికి అర్థం కాని విడమర్చి చెప్పలేని మార్పు గోచరించింది. అధ్యాయం నలభై ఐదు, అభేద దృష్టి సమాప్తం. జయహో మాత.